ప్రకృతి విపత్తులు వెంటాడుతున్నాయి. కొత్త ఏడాది ప్రారంభంలోనే పెను భూకంపం, అదే స్థాయిలో సునామీని చవిచూడాల్సి వచ్చింది. సరిగ్గా 9 రోజుల వ్యవధిలో మరోసారి పెను భూకంపం సంభవించింది. ఓ చిన్న ద్వీప సముదాయాన్ని వణికింపజేసింది. జనవరి 1వ తేదీన Japan లో సంభవించిన పెను భూకంపం, ఆ వెంటనే ఏర్పడిన సునామీ వల్ల 161 మంది మరణించిన విషయం తెలిసిందే. పలువురు గల్లంతయ్యారు. భవనాల శిథిలాల కింద వారంతా చిక్కుకొని ఉంటారని భావిస్తున్నారు. ఇప్పటికీ ఆ దేశ పశ్చిమ తీర ప్రాంతంలోని ఇషికావా ప్రిఫెక్చర్ రీజియన్ తేరుకోవట్లేదు. సహాయక కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. Japan భూకంపం మిగిల్చిన విషాదం నుంచి తేరుకోకముందే ఇప్పుడు Indonesia లో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై దీని తీవ్రత 6.7గా రికార్డైంది. ఈ తెల్లవారుజామున 2:18 భూమి ప్రకోపించింది. Indonesia లోని టాలెంట్ ఐలాండ్ను వణికించింది. టాలెంట్ ద్వీపం నుంచి 80 కిలోమీటర్ల దూరంలో గల ప్రాంతాన్ని భూకంప కేంద్రంగా గుర్తించినట్లు నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ తెలిపింది. ఓ చిన్న ద్వీప సముదాయం కావడం, భూకంప తీవ్రత అధికంగా ఉండటం వల్ల సునామీ సంభవించవచ్చనే భయాందోళనలు తొలుత వ్యక్తమయ్యాయి. ఆ తర్వాత అలాంటి ప్రమాదమేమీ లేకపోవడం వల్ల ఊపిరి పీల్చుకున్నారు. ఈ భూకంపం వల్ల సునామీ సంభవించే ప్రమాదం లేదని నేషనల్ సునామీ వార్నింగ్ సెంటర్ తెలిపింది. ఇప్పటి వరకు ప్రాణ ఆస్తి నష్టం సంభవించినట్లు ఎలాంటి వార్తలు అందలేదు. టాలెంట్ ఐలాండ్లో కొన్ని చోట్ల భవనాలకు బీటలు వారినట్లు తెలుస్తుంది. సముద్రం అల్లకల్లోలంగా మారడం, తీరంలో అలలు పోటెత్తడంతో అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. తీర ప్రాంతాన్ని ఖాళీ చేయించారు.